Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు చేసే వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో యాడ్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. మీరు దాన్ని క్లిక్ చేసి మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయితే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండవచ్చు. అలాగే మీరు నాతో కనుక మాట్లాడాలి అని అనుకుంటే ఇక్కడ నా ఛానల్లో కనిపించే జాయిన్ ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తూ నాకు మెయిల్ చేయండి. నా మెయిల్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే జాయిన్ కావడానికి సభ్యత్వం యొక్క లింకును కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఎవరైతే నాతో మాట్లాడాలనుకుని సలహాలు సూచనలు కావాలనుకునే వాళ్ళు సభ్యత్వం తీసుకోగలరు. నా వాట్సాప్ కాంటాక్ట్ నంబర్ షేర్ చేస్తూ వారికి అందుబాటులో ఉంటాను. మీ కాంటాక్ట్ నంబర్ తెలియచేస్తూ నాకు గనక మెయిల్ చేస్తే నేను వారికి పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. Govt eco tourism project launched near Lambasingi. Government eco tourism project అంటే ప్రభుత్వం పర్యావరణ పర్యాటక ప్రాజెక్ట్ను ప్రారంభించింది నియర్ లంబసింగి. ఇది ప్యాసివైజ్లో ఉండాలి. Government eco tourism project was launched అని ఉండాలి. చూడాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. అంటే ఎవరు ప్రారంభించారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. గవర్నమెంట్ ఎకో టూరిజం ప్రాజెక్ట్ అంటే ప్రభుత్వం పర్యావరణ పర్యాటక ప్రాజెక్ట్ వాజ్ లాంచ్డ్ అంటే ప్రారంభించారు. ఇక్కడ గవర్నమెంట్ ఎకో టూరిజం ప్రాజెక్ట్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, లాంచ్డ్ అనేది వి త్రీ. ప్రభుత్వం పర్యావరణ పర్యాటక ప్రాజెక్ట్ ప్రారంభించబడింది లేదా ప్రారంభించారని చెప్పాలి. గవర్నమెంట్ ఎకో టూరిజం ప్రాజెక్ట్ అనేది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. అలాగే వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. వర్ కానీ వాజ్ కానీ ఉండాలి. ఇది సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ చెప్పడం జరిగింది. ప్లస్ వి త్రీ లాంచ్ ప్రారంభించారు లేదా ప్రారంభించబడింది. నియర్ లంబసింగి అంటే లంబసింగి దగ్గర. మీకు ఈ హెడ్లైన్కి సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే district forest officials have developed an eco tourism project in the Krishnapuram area about two kilometre from Lambasingi of Chintapalli mandal in Alluri Sitaramaraju district. District forest officials అంటే జిల్లా అటవీ శాఖ అధికారులు, ఇక్కడ ఇది సబ్జెక్ట్గా చెప్పడం జరిగింది. Have developed అంటే అభివృద్ధి చేశారు. చూడాలి, ఇక్కడ ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three. District forest officials అనేది సబ్జెక్ట్, హ్యాస్ కానీ హ్యావ్ కానీ రావాలి హెల్పింగ్ వర్బ్. ఇక్కడ హ్యావ్ రావడం జరిగింది ఎందుకంటే ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి, జిల్లా అటవీ అధికారులు కాబట్టి ఇక్కడ హ్యావ్ రావడం జరిగింది. అలాగే డెవలప్డ్ అనేది వి త్రీ, అభివృద్ధి చేశారు. అండ్ ఎకో టూరిజం ప్రాజెక్ట్ అంటే ఒక పర్యావరణ పర్యాటక ప్రాజెక్ట్ను అభివృద్ధి చేశారు. ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఒకవేళ హల్లు శబ్దం ఉంటే ఏ అనే ఆర్టికల్ వస్తుంది. పర్యావరణ పర్యాటక ప్రాజెక్ట్ను అభివృద్ధి చేశారు. ఇన్ the Krishnapuram area అంటే కృష్ణాపురం ప్రాంతంలో, about two kilometre from Lambasingi of Chintapalli mandal in Alluri Sitaramaraju district. Alluri Sitaramaraju జిల్లా చింతపల్లి మండలం లంబసింగికి రెండు కిలోమీటర్ల దూరంలోని, అబౌట్ టూ కిలోమీటర్స్ అంటే ఇంచుమించు రెండు కిలోమీటర్ల దూరంలో, ఫ్రమ్ లంబసింగి లంబసింగి నుంచి, of Chintapalli mandal in Alluri Sitaramaraju district. Alluri Sitaramaraju జిల్లా చింతపల్లి మండలం లంబసింగికి రెండు కిలోమీటర్ల దూరంలోని కృష్ణాపురం ప్రాంతంలో అటవీశాఖ అధికారులు పర్యావరణ పర్యాటక ప్రాజెక్టును అభివృద్ధి చేశారు. ఇలా ఒక్కొక్కటిగా అర్థం చేసుకుంటూ ఉండండి. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే as part of the project a twenty five tent accommodation was set up in a twenty acre pine plantation that resembles the Araku pinery. As part of the project అంటే ప్రాజెక్ట్లో భాగంగా, యాజ్ పార్ట్ ఆఫ్ అంటే భాగంగా, the project ఆ ప్రాజెక్ట్లో భాగంగా. ఇలాంటి ఫ్రేజెస్ మీరు అండర్లైన్ చేసుకొని ఒక డైరీలో నోట్ చేసుకుంటూ ఉండాలి. A twenty five tent accommodation అంటే ఇరవై ఐదు టెంట్ల వసతి. ఏ ట్వంటీ ఫైవ్ టెంట్ ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. ఇక్కడ రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలిపితే దాన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఇక్కడ అకామిడేషన్ అనేది నౌన్, ఒక నౌన్ గురించి తెలిపేది adjective. A twenty five tent accommodation అంటే ఇరవై ఐదు టెంట్ల వసతి. అకామిడేషన్ అంటే వసతి. వాజ్ సెటప్ ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు టెంట్ల వసతిని ఏర్పాటు చేశారు. వాజ్ సెటప్ ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. A twenty five setup accommodation అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సెటప్ అనేది వి త్రీ, సెట్ అనేది V three, set V one, set V two, set V three, setting V four, sets V five to set V six.
In a twenty acre pine plantation.
ఇరవై ఎకరాల పైన్ ప్లాంటేషన్లో చూడాలి. ఇక్కడ పైన్ అంటే ఇదొక రకమైనటువంటి చెట్టు, పైన్ ట్రీస్ అంటుంటాం, అంటే దేవదారు చెట్లు అంటుంటాం తెలుగులో. పైన్ ప్లాంటేషన్ అంటే దేవదారు చెట్ల తోటలో ఇరవై ఎకరాల దేవదారు చెట్ల తోటలో ఇరవై ఐదు టెంట్ల వసతిని ఏర్పాటు చేశారు. That resembles the Araku pinery. That అంటే అది, రిజెంబుల్స్ పోలి ఉంటుంది. చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. రిజెంబుల్స్ ఏదైతే పోలి ఉంటుందో అదే ఆ ప్లాంటేషన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. రిజెంబుల్స్ పోలి ఉంటుంది. ద అరకు పైనరీ అంటే అరకు పైన చెట్ల తోటలాగా ఇది పోలి ఉంటుంది. ఏది? లంబసింగిలో ఉన్నటువంటి ఇరవై ఎకరాల పైన్ తోట. ఈ అటవీ అధికారులు ఏర్పాటు చేసినటువంటి ఇరవై ఎకరాల పైన్ తోట అరకు పైన్ తోట వలె ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇరవై ఐదు టెంట్ల వసతిని ఇరవై ఎకరాల పైన్ తోటలో లంబసింగిలో ఏర్పాటు చేశారు అటవీ అధికారులు. ఇది ఎలా ఉంటుందంటే అరకు వ్యాలీలో ఉన్నటువంటి పైన్ తోటలాగా ఉంటుంది. పైన్ ట్రీ అంటే దేవదారు వృక్షం, దేవదారు వృక్షాల తోటలాగా ఇక్కడ ఉంటుంది. Visitors can experience a forest stay and enjoy several recreational facilities such as a children's play arena, campfires and a walking track in a scenic location. Visitors అంటే సందర్శకులు, can experience అంటే అనుభవించవచ్చు, ఏ ఫారెస్ట్ స్టే అటవీ బసను అనుభవించవచ్చు. ఫారెస్ట్ స్టే అంటే అటవీ ప్రాంతంలో ఉండే బస, అండ్ మరియు enjoy several recreation facilities and మరియు ఎంజాయ్ ఎంజాయ్ చేయవచ్చు, సెవరల్ పలు రకాల లేదా అనేక రకాల, రీక్రియేషనల్ ఫెసిలిటీస్ అంటే వినోద సౌకర్యాలను ఎంజాయ్ చేయవచ్చు, సచ్ యాస్ అంటే వంటివి, ఏ చిల్డ్రన్స్ ప్లే అంటే పిల్లల యొక్క ఆట. చూడాలి, చిల్డ్రన్స్ అని ఉంది కాబట్టి పిల్లల యొక్క, చిల్డ్రన్ అనేది ప్లూరల్, చైల్డ్ అంటే సింగులర్ ఏకవచనం, చైల్డ్స్ అంటే పిల్లవాని యొక్క, చిల్డ్రన్స్ అంటే పిల్లల యొక్క, సిహెచ్ఐఎల్డిఎస్ చైల్డ్స్ అని ప్లూరల్లో పలకకూడదు. చైల్డ్ అంటే పిల్లవాడు, చిల్డ్రన్ అంటే పిల్లలు. చిల్డ్రన్స్ ప్లే ఎరేనా అంటే పిల్లల యొక్క ఆట స్థలం, క్యాంప్ ఫైర్స్ అంటే చలిమంటలు, అండ్ మరియు a walking track in a scenic location అలాగే సుందరమైనటువంటి ప్రదేశంలో వాకింగ్ ట్రాక్ వంటి అనేక వినోద సౌకర్యాలను వీరు ఆస్వాదించవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు అని చెప్పడం జరిగింది. The authorities have ensured that basic amenities like electricity and bio toilets are provided at the site. The authorities అంటే అధికారులు, have ensured నిర్ధారించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. అథారిటీస్ అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, ఎన్షూర్డ్ అనేది వి త్రీ. ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ ఎందుకు వచ్చింది, హ్యాజ్ రాలేదంటే the authorities అనేది ప్లూరల్, అధికారులు కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. ఎన్షూర్డ్ నిర్ధారించారు, దట్ అది, Basic amenities like electricity and biotoilets are provided at the site. విద్యుత్తు, బయోటాయిలెట్లు వంటి కనీస సౌకర్యాలు కల్పిస్తున్నట్లు అధికారులు నిర్ధారించారు. బేసిక్ ఎమ్యూనిటీస్ అంటే కనీస సౌకర్యాలు. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్. మీరు ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి, సందర్భం వచ్చినప్పుడు వాడుతూ ఉండాలి. బేసిక్ ఎమ్యూనిటీస్ అంటే కనీస సౌకర్యాలు, లైక్ వంటివి, ఎలక్ట్రిసిటీ విద్యుత్ అండ్ మరియు బయోటాయిలెట్స్ బయోటాయిలెట్లు ఆర్ ప్రొవైడెడ్
అంటే కల్పిస్తారు.
విద్యుత్తు మరియు బయోటాయిలెట్ వంటి
సదుపాయాలను కల్పిస్తారు. ఎవరు కల్పిస్తారో మనకు అనవసరం కాబట్టి.
ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. ఈ basic amenities like electricity and bio toilets అనేది ఆబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, ప్రొవైడెడ్ అనేది V three. At the site ఆ ప్రదేశం వద్ద లేదా అక్కడ ఉండే స్థలంలో అని చెప్పొచ్చు. మీరు ఒక్కొక్క సెంటెన్స్ని చదవండి, యాక్టివైజ్లో స్ట్రక్చర్ తీసుకోండి, అది మ్యాచ్ కాకపోతే ప్యాసివైజ్లో స్ట్రక్చర్ తీసుకోండి. తప్పకుండా ఏదో ఒక స్ట్రక్చర్కి ఒక సెంటెన్స్ అనేది ఫ్రేమ్ అయి ఉండాలి. కాబట్టి మీకు స్ట్రక్చర్ తెలిసి ఉండి ఈ వొకాబులరీ కనుక తెలిసి ఉంటే మీరు చాలా ఈజీగా ఇంగ్లీష్ అయితే మాట్లాడగలరు. Y V Narasimha Rao, district forest officer, Chintapalli said the eco tourism project's main motto is to provide employment to the locals while ensuring responsible tourism. Y V Narasimha Rao, ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ అయితే రాసుకోవచ్చు రాసుకోవాలనుకుంటే. Who is district forest officer, ఎవరైతే జిల్లా అటవీ అధికారో అతనే ఈ వైవి నరసింహారావు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. వైవి నరసింహారావు జిల్లా అటవీ అధికారి, చింతపల్లి చింతపల్లి జిల్లా అధికారి వైవి నరసింహారావు చింతపల్లి జిల్లా అటవీ అధికారి సెడ్, ఇది వీటిలో ఉంది అన్నారు. The eco tourism project's main motto is, ఈ పర్యావరణ పర్యాటక ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెయిన్ మోటో లేదా ప్రధాన నినాదం ఏంటంటే టు ప్రొవైడ్ కల్పించడం, ఎంప్లాయ్మెంట్ ఉపాధి, టు the locals స్థానికులకు, while ensuring responsible tourism. While అదే సమయంలో ఎన్షూరింగ్ అంటే భరోసా కల్పించడం, రెస్పాన్సిబుల్ టూరిజం బాధ్యతాయుతమైనటువంటి పర్యాటక రంగానికి భరోసా కల్పించడం అని చింతపల్లి జిల్లా అటవీ అధికారి వైవి నరసింహారావు అన్నారు. అలాగే we are also trying to tie up with the A P Forest Development Corporation A P F D C so that the visitors can visit the coffee plantations and the forest here.
and the forest here, he said. We are also trying అంటే మేము కూడా ప్రయత్నిస్తున్నాం. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. సబ్జెక్ట్ అనేది we are helping verb, trying అనేది వి ఫోర్. మీకు ప్రజెంట్ కంటిన్యూస్ అని చెప్పగానే మీరు ఇక్కడ స్ట్రక్చర్ రాసుకోవాలి. నేను ఇక్కడ రాసినా రాయకపోయినా కూడా subject plus is, am, are plus V four plus object. చూడాలి ఇక్కడ వి అనేది సబ్జెక్ట్, are అనేది హెల్పింగ్ వర్బ్, వి ఫోర్. మేము కూడా ప్రయత్నిస్తున్నాము. To tie up with A P Forest Development Corporation, A P అటవీ అభివృద్ధి కార్పొరేషన్తో కూడా ఒప్పందం కుదుర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాము. టైఅప్ అంటే ఒప్పందం కుదుర్చుకోవడం, with the A P Forest Development Corporation. So that అందువలన, the visitors సందర్శకులు, can visit అంటే సందర్శించగలరు, సందర్శించుకోవచ్చు. సో that అందువలన, the visitors can visit అంటే సందర్శకులు సందర్శించవచ్చు లేదా పర్యటించవచ్చు. The coffee plantations coffee తోటలు, అండ్ మరియు the forest here అలాగే ఇక్కడ ఉండేటటువంటి అడవులను కూడా వారు సందర్శించవచ్చు. He said అతను అన్నారు. హీ అంటే ఎవరు? వైవి నరసింహరావు, చింతపల్లి అటవీ అధికారి. The project began last year and took shape after arranging electricity, geysers, toilets and other facilities for visitors at Lambasingi. The project began అంటే ఈ ప్రాజెక్ట్ అనేది ప్రారంభమైంది లేదా మొదలైంది. లాస్ట్ ఇయర్ గత సంవత్సరం మొదలైంది. అండ్ మరియు టుక్ షేప్ అంటే రూపుదిద్దుకుంది. టేక్ షేప్ అంటే రూపుదిద్దుకోవడం, టుక్ షేప్ అంటే రూపుదిద్దుకుంది. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. After arranging electricity, geysers, toilets and other facilities for visitors at Lambasingi. After arranging అంటే ఏర్పాటు చేసిన తర్వాత, ఎలక్ట్రిసిటీ విద్యుత్తు, geysers, toilets and other facilities మరియు ఇతర సౌకర్యాలు, ఫర్ విజిటర్స్ సందర్శకుల కొరకు, ఎట్ లంబసింగి లంబసింగిలో సందర్శకుల కోసం విద్యుత్తు, గీజర్లు, టాయిలెట్లు మరియు ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేసిన తర్వాత ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. అలాగే the authorities initially set up a twenty five tent accommodation and are now considering expansion plans. The authorities అంటే అధికారులు, ఆ అధికారులు అని చెప్తున్నాం కాబట్టి ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఇనీషియల్లీ అంటే మొదట్లో, సెటప్ ఏర్పాటు చేశారు, a twenty five tent accommodation అంటే ఇరవై ఐదు టెంట్ల వసతిని ఏర్పాటు చేశారు. ఇది compound adjective. Twenty five tent అనేది టెంట్స్ అనకూడదు, ఎందుకంటే ఇది యాడ్జెక్టివ్ కాబట్టి. రెండు పదాలను ఒక హైఫన్ అడ్డగీత కలుపుతుంది కాబట్టి ఇది twenty five tent accommodation ఇరవై ఐదు టెంట్ల వసతిని ఏర్పాటు చేశారు. అండ్ మరియు are now considering expansion plans. అలాగే the authorities are, ఇక్కడ చూడాలి the authorities ఉంది సబ్జెక్ట్, అలాగే ఇక్కడ ఆర్ అనేది వెర్బ్. Now considering అంటే ఇప్పుడు పరిశీలిస్తున్నారు, ఎక్స్పాన్షన్ ప్లాన్స్ విస్తరణ ప్రణాళికలను పరిశీలిస్తున్నారు. అధికారులు మొదట ఇరవై ఐదు టెంట్ల వసతిని ఏర్పాటు చేసి ఇప్పుడు విస్తరణ ప్రణాళికలను పరిశీలిస్తున్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.